ఇవాళ కూడా కార్యకర్తలు చేతులు పెట్టుకొని నిలవడాకని వెనక్కి దబ్బు దబ్బు స్పీకర్ దాటి వెనక్కి రావాలా? పోయి ఎద్దుల మీద పడతారుగా రాను రాను.
అన్నా అవకాశం ఏదయ్యా? అక్కడ పైనుంచి సాల్వలు ఇచ్చేదానికన్నా అవకాశం ఏంటి జనాలు ఆడ ముందరా? ఆ తెల్ల షర్టుతో ఉన్నాడే బుడ్డగా ఆయన దేవన్ రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటంపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. రెడ్డి ఆ బండి ఎక్కిపోస్తావు నువ్వు ఎవరు జనాలకు. ఇదో నా పక్కనే వస్తున్నాడే ఇటో ఈయనే దేవన్ రెడ్డి. బండి ఎక్కిపో స్వామి, నువ్వు బండి ఎక్కిపో. జనాలు ఎవరనేది ఇప్పుడు పది ఆవులు, పదకొండు పన్నెండు ఆవు ఇది. అవధూత కొండయ్య స్వామి దగ్గర మూడు ఆవులు, బొలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో మూడు గోమాతలు. ఆ పిల్లడు చేయెత్తు పైకెత్తు ముక్కు చేయెత్తు, అది తెత్తుకో స్వామి. అట్లా ఇది పన్నెండోదేమో. అంటే రాయలసీమలోనే ఉన్నానులే, రాయలసీమలోనే ఉన్నానులే, అక్కడ బయటకు పోలే. దేవన రమేష్ రెడ్డి గారు యువకుడు ఈ గోమాతల్ని చాలా ఉత్సాహంగా ఇప్పుడు అది కూడా నిన్న నంద్యాల దగ్గరనే కొన్నాడు ఇరవై వేల రూపాయలు, అక్షరాల ఇరవై వేలు కొనుగోలు చేసినారు. గుత్తి వెంకటాంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా.